మీకు వాల్యూ ఇవ్వని వాళ్ళ దగ్గర నేను ఇది అని చెప్పుకొని ఆర్గ్యూ చేసి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నువ్వేంటో నీకు తెలిస్తే చాలు. ఎవరైతే నిన్ను కాదన్నారో వాళ్లే నీ విలువ తెలుసుకొని నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది. అప్పటిదాకా కాస్త ఓపికగా ఉండు. ఎవరికో ఏదో మంచి చేయాలని తాపత్రయపడకు. ఈ రోజుల్లో ఎంత మంచి చేసినా మంచి అనరు కాదు కదా, మరలా నిన్నే ఊబిలోకి నెట్టేస్తారు. ఈ రోజుల్లో అందరూ గొయ్యి తీసి కప్పెట్టేవాళ్లే కానీ గోతిలో నుంచి బయటకు లాగేవాళ్ళలాగా ఎవరూ లేరు. ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావా? ఎందుకు ఏడవకు, బాధపడకు, ఒంటరితనాన్ని ఆస్వాదించు. యూనివర్స్కి thanks చెప్పు, నిన్ను నువ్వు అర్థం చేసుకునే టైం నీకు ఇచ్చినందుకు. నీతో నువ్వు టైం స్పెండ్ చేయి. ఎవరూ లేరు అని నీతో టైం స్పెండ్ చేసేవాళ్ళు, కబుర్లు చెప్పేవాళ్ళు ఎవరూ లేరని బాధపడుతూ కూర్చోకు. నీకు నువ్వే ఒక గొప్ప వరం. నీకు ఎవ్వరూ అవసరం లేదు. నీతో నువ్వు ఎంజాయ్ చేయి. నీకోసం నువ్వు బ్రతుకు. నీ ఒంటరితనాన్ని నువ్వు ఆస్వాదించు. అంతా అయిపోయింది, మోసపోయాను, నన్ను నేను కోల్పోయాను, అంతా లాస్ అయ్యాను అని నిన్ను నువ్వు నిందించుకుంటూ నీ ఆశలను చంపేసుకొని బాధపడుతూ కృంగిపోతూ ఉంటున్నావా? అవసరం లేదు. ఏమీ అవ్వలేదు. అదొక గుణపాఠం అంతే. అలా జరగాలని రాసిపెట్టింది జరిగింది. అంతటితోటి జీవితం అయిపోలేదు. లే, త్వరగా లేచి నిలబడు. నీకు చేతగాంది అంటూ ఏదీ లేదు. నువ్వు చేయాలనుకుంటే ఏదైనా సాధించగలవు, ఏదైనా చేయగలవు. ఎవరి కోసమూ ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు. నీ ఎమోషన్స్ని, నీ ఫీలింగ్స్ని చూపించావో వాటితో ఆడేసుకుంటారు, జాగ్రత్త. నీకంటూ ఒక ఐడెంటిటీ లేకుండా నీ స్వేచ్ఛకి, నీ సంతోషాన్ని లాగేసుకొని నీకంటూ జీవితం లేకుండా చేస్తారు. జాగ్రత్తగా ఉండు. ఇది ఒకప్పటి లోకం కాదు, అంతా మారిపోయింది. నీకోసం నువ్వు బ్రతుకు, నీ గురించి నువ్వు ఆలోచించుకో.